మాజీ మంత్రి కేటీఆర్ కు కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. రెడ్డి పేరు మీద ఉన్న వారంతా తన బంధువులు కాదన్నారు. తెలంగాణ ఏ రెడ్డి అయినా తనకు దూరంగానో దగ్గరగానో బంధువు అవుతారని, అయితే తాను ఈ కారణంతోనే వారికి కాంట్రాక్టులు ఇచ్చానని చెప్పడం సరికాదన్నారు. సృజన్ రెడ్డికి బీఆర్ఎస్ హయాంలోనే వేల కోట్ల కాంట్రాక్టులు వచ్చాయని, ఆయన బీఆర్ఎస్ నేత ఉపేందర్ రెడ్డి అల్లుడని చెప్పారు. అమృత్ పథకం గురించి ఎక్కడైనా ఫిర్యాదు చేసుకోవచ్చని, కోర్టులో కేసులైనా వేసుకోవచ్చని సవాల్ విసిరారు సీఎం.
బీజేపీ బీఆర్ యొక్క చీకటి బంధం ఇప్పుడు బయటపడుతుంది. అతను అధికారంలో ఉన్నప్పుడు పాల్పడ్డ అవినీతికి సంబంధించి విచారణ మొదలైంది. ఆ విచారణకు జవాబు చెప్పకుండా ఎదురుదాడి చేయాలనుకుంటున్నారు. ఏ సృజన్ రెడ్డి అయితే పేరు చెప్తుండో ఆ సృజన్ రెడ్డి ఉపేందర్ రెడ్డి గారు అల్లుడు. Upender Reddy B R S M L A. Same Srujan Reddy కంపెనీకి బీఆర్ఎస్ గవర్నమెంట్లో వేల కోట్ల రూపాయల వర్క్లు ఇచ్చిండు, ఆన్ రికార్డ్ అక్కడ ఉంది. సో ఇందులో ఇప్పుడు ఆయన ఏదైతే మాట్లాడుతున్నాడో ఆయన చిత్తం వచ్చిన దగ్గర చెప్పుకొని కోర్టుల కేసు ఏమనుండ్రి, అతన్ని న్యాయపరంగా ఏం కొట్లాడుతాడో కొట్లాడమను. ఇప్పుడు కేవలం ఆయన కుటుంబం దోసుకున్న విషయాలను చర్చించ చర్చ జరగకుండా ఉండడానికి నా మీద ఆరోపణలు చేయాలని అనుకుంటుండు. తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఏ రెడ్డి అయినా నాకు ఏదో రకంగా దూర బంధువో దగ్గర బంధువో అవుతాడు. రెడ్డిలు అయినంత మాత్రాన నా బంధువులను లేకపోతే నేను వర్కులు ఇచ్చినాను. ఇప్పుడు అతను చెప్తున్నట్టు ఆ టెండర్లా లేదనుంటే అతను లీగల్ ఫైట్ చేయని అని ఎవరు వద్దంటుర్రు.